తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం మనకి ఈరోజు చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్లకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ ఇరవై జిల్లాలలో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ ఇరవై జిల్లాలలో మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈరోజు డబ్బులు అనేది జమ అవుతున్నాయి, దీంతో పాటుగా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలలో ఇటువంటి అప్డేట్ చేసుకుంటేనే మాత్రమే మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నాం అనేది అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది ఒక గంట క్రితం. అలాగే మనకి ఈరోజు మొత్తంగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా లేదంటే మనకి ఖాతాల ద్వారా జమ చేస్తున్నారా, ఊళ్ళలో ఊర్ల వారీగా జమ చేస్తున్నారా అన్నదానిపై కూడా కీలకమైన స్పష్టత అనేది రావడం అయితే జరిగిందండి. సో ఇక మనం అప్డేట్లకు వెళ్ళినట్టయితే అసలు ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, మొత్తంగా లిస్ట్ అనేది విడుదలైంది, అది ఎలా చెక్ చేసుకోవాలి, మీ ఊరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, అలాగే పెన్షన్ సమయం కూడా ఆసన్నమైంది కాబట్టి మనకి రెండు వేల ఇరవై నాలుగులో చివరి నెలల్లోనైతే ఉన్నాము. సో ఇక ఈ పెన్షన్ డబ్బులు కూడా జమ చేయడానికి కసరత్తు అనేది మొదలైంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏ ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, అలాగే ముద మొదట ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, ఎటువంటి వారికి జమ చేస్తున్నారు అన్నదానిపై మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ యొక్క అప్డేట్స్ ఏంటో అనేది తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు ఈ కొత్త పెన్షన్ అన్నదానిపై కూడా మనం ఈ వీడియోని అయితే అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే తెలుసుకోవడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయని అయితే మీరైతే ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కీలకమైన అప్డేట్లోకి అయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మొత్తంగా మనకి ఇరవై జిల్లాలలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల ద్వారా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మొదటగా ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, ఎంత పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారని చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ ఫెస్ట్లో ఇచ్చిన హామీ ప్రకారం ఏదైతే రెండు వేలు తీసుకునే వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే మూడు వేల పదహారు రూపాయలు తీసుకున్న వారికి ఆరు వేల పదహారు రూపాయలు అంటే రెండు వేల రూపాయలు పెంచుతూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఎవరైతే పెన్షన్లు అర్హుల అర్హులు ఉన్నారో లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేయాలన్న లిస్ట్ వచ్చిన తర్వాత మనకి జిల్లాల వారీగా జనవరి మొదటి వారం వరకు ఉన్న జనవరి చివరి వారంకున్న రోజులలో టైంలో మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని మన ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక మీ మీ జిల్లా పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రోజులలో లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు, దీంతో పాటుగా నాలుగు వేల పదహారు రూపాయలు ఎవరికి జమ చేయబోతున్నారు, ఆరు వేల పదహారు రూపాయలు ఎవరెవరికి జమ చేయబోతున్నారు అన్న దానిపై ప్రభుత్వం నుంచి ఆ లిస్ట్ అనేది విడుదలవుతుందంట. దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్ కార్డు రావడం అయితే జరుగుతుందంట. ఆ కార్డు చూపిస్తేనే బ్యాంక్ అకౌంట్ల ద్వారా లేదంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునే వారికి ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయంట. దీంతో పాటుగా ఎవరికైతే పెన్షన్లు డబ్బులు అనేది కట్ అయినాయో, అంటే పెండింగ్ పెన్షన్ డబ్బులు ఉన్నాయో, సో అటువంటి వారందరూ కూడా పెన్ పెండింగ్ పెన్షన్లు కలుపుకొని కట్ అయిన పెన్షన్లు కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు ఇచ్చినప్పుడు ఇస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టత అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.